హాయ్ హలో నమస్తే, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే కసుమూరు దర్గాకి వెళ్ళాము. ఇదైతే ఫ్రైడే రోజు అనమాట. ఇది ఫస్ట్ మనం ఎంట్రన్స్ అనమాట. మనకి హైవే నుంచి ఎంట్రన్స్ ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ లోనికి వెళ్తే కసుమూరు అని వస్తుంది అనమాట. మనకి ఇది ఇది ప్లేస్ చూస్తేనే అర్థమవుతుంది. మనకి నెల్లూరు నుంచి గూడూరు వెళ్ళే హైవే నుంచి ఉంటుంది కసుమూరు. అక్కడి నుంచి ఆ ఆర్చి దగ్గర నుంచి నైన్ కిలోమీటర్స్ వెళ్ళాలన్నమాట. లోనికి వెళ్తే ఊరైతే వస్తుంది. అండ్ ఇక్కడ చూసారా, అంతా కూడా అంగళ్ళు మొత్తం ఉంటాయన్నమాట. పూలు, టెంకాయలు చాలా అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. మనకు కావాల్సిన అయితే ఇక్కడ తీసేసుకోవచ్చు. సో ఇక్కడ మేము పూలు, టెంకాయ అవి తీసుకున్నాము. అండ్ ఇది అయితే మెయిన్ అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ దర్గాలోకి. సో చూసారు కదా, మెయిన్ ఎంట్రన్స్ అనమాట కసుమూరు దర్గా. సో మనకి రొట్టెల పండుగ స్టార్ట్ అయింది కాబట్టి రొట్టెల పండుగకు వచ్చే వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం కసుమూరు, మైపాడు ఖచ్చితంగా వెళ్తారనమాట. సో అట్లాగే ఇక్కడ కూడా చాలామంది జనాలు అయితే ఉన్నారు. అప్పటికే ఫ్రైడే రోజు వెళ్ళాం మేము. ఫ్రైడే కూడా చాలామంది ఉన్నారు. మనకి ఏంటంటే సాటర్డే పండుగ అండ్ సండే నుంచి రొట్టెల పండుగ స్టార్ట్ అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి బాగా జనాలు అయితే ఉన్నారు. మీకు దర్గా దగ్గరికి వెళ్తే చూపించాల్సిందే నేను ఎంతమంది జనాలు ఉంటారో. సో దర్గాకి అయితే ఇంకా వెళ్ళలేదు, వెళ్తే ఖచ్చితంగా చూపిస్తాను. సో ఇదైతే కసుమూరు దర్గా. మస్తాన్ బాబా ఇక్కడ ఉంటారనమాట. చాలా ఫేమస్. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాం కానీ ఫస్ట్ టైం నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. చాలా బాగా అనిపించింది. చాలా పీస్ఫుల్గా అయితే ఉండింది కసుమూరు దర్గాలో అయితే. ఇది మెయిన్ అనమాట ఇక్కడ దర్గాలో. సో చాలా బాగా ఇక్కడ ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకైతే ఐడియా లేదండి ఇవన్నీ కూడా. సో నాకు తెలిసిన వరకు మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను అంతే. చాలా చాలా బాగా అనిపించింది మస్తాన్ ఆయన అయితే.